నమస్కారం ప్రజలారా, మేము 2019 నుంచి 2024 వరకు మా సాక్షి ఛానల్లో, మా సాక్షి పత్రికలో ఏ విధమైనటువంటి రాతలు, ఏ విధమైనటువంటి ఆరోపణలు, ఏ విధమైనటువంటి అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీల మీద ఏ విధంగా దుమ్మెత్తి పోసినాం అనేది కూడా అందరికీ తెలిసిందే. సరే, ఒకవేళ మీకు తెలిసింది కూడా ఉంటుంది, మీరు కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మా బతుకు ఇప్పుడు ఏంటంటే పోస్టర్ ఈ అడ్వర్టైజ్మెంట్లు వేసుకునే కాడ ఇది దిగజారింది. అంటే దేనికి దిగజారింది, ఇది ఎక్కడ ఏంది పాల్ట్ అనేది తెలుసుకోబోయే ముందు ఇదేంది కథ అనేది చూద్దాం. ప్రెస్టేజ్తో మీ కిచెన్ని అప్గ్రేడ్ చేయండి అంట ఈ బోకులు, ఈ కథ, ఈ సామాన్తో అంతా పేపర్ నిండిపోయింది. ఓకే, ఇంకపోతే మెయిన్ పేపర్ లేక వద్దాం. మెయిన్ సాక్షి మెయిన్ లేక వస్తే ఆషాఢం సేలు 50% ఆఫ్. ఇది అయిపోయింది మా బతుకు. ఆషాఢం సేలు కాడికి వచ్చింది ఇప్పుడు. ఇంకా దసరా అయిపోయిందరే. దీపావళి ఉన్నదా? దీపావళి అయిపోయిందా? దీపావళి ఉన్నది. ఇంకా దీపావళి సేల్ అని చెప్పి వేస్తారు. ఇప్పుడు ఆషాఢం సేల్ కాడికి వచ్చి ఉన్నది. ఆషాఢం సేల్ అయిపోయిందంటే చూడండి బాగా, వాడక్క సగం పేపర్ వేశారా, ఊరే సగం పూర్తిగా వేశారు. సరే, ఈ సగం ఏం వేశారో కూడా చూడొద్దా, మన పార్టీకి ఏమైనా డ్యామేజ్ జరుగుతూ ఉన్నదా? యథేచ్ఛగా చూడండి. సరే చూద్దాం ఏందనేది. యథేచ్ఛగా హింస, కఠిన చర్యలు తీసుకోండి, గవర్నర్ను కోరిన వైఎస్ఆర్సీపీ సాక్ష్యాధారాలతో ఫిర్యాదు చేసిన పార్టీ నేతలు పోలీసులు ఏమి చేస్తున్నారని గవర్నరు విస్మయం. పోలీసులు ఏమి చేస్తున్నారు మాచర్లలో? మా తోట చంద్రయ్యను కోస్తా ఉంటే గొంతులు, అదేవిధంగా మహిళలను చంపుతూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు? అదేవిధంగా అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి చంపేస్తే ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు? అదేవిధంగా దళిత డాక్టర్ మాస్కులు అడిగితే రోడ్ల బడిగా మెంట్లోడిగా ముద్రేసి చంపేస్తే ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు? అదేవిధంగా ఈడు ఈ పేరేం పేర్రా మర్చిపోతున్నా, ఈడు మన పార్టీ వాడు ఎమ్మెల్సీ ఆనందబాబు ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే ఏం చేస్తూ ఉన్నారు పోలీసు వాళ్ళు? పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో మద్యం రేట్లు పెంచినాడని ఒక దళిత సోదరుడు అడిగితే వాడిని చంపేస్తే ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు? ప్రశ్నించే అక్రమంగా వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టి ఒంగోలులో ఏ విధంగా వాడికి ఒక దళితుడని కూడా చూడకుండా ఏ విధంగా వాడిని చిత్రహింసలు గురి చేశారు? ఆ రోజు ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు? మహిళల మీద అత్యాయత్నాలు చేస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? అక్రమంగా ఇసుక, అక్రమంగా గ్రావులు, అక్రమంగా గంజాయి తరలిస్తూ ఉంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఎర్రచందనం అక్రమంగా చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? సొంత బాబాయిని చంపినోడిని పోలీసు వాళ్ళు ఏం చేసినారు అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఈరోజు మన పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నారు. మన పార్టీకి డ్యామేజు. ఇటువంటి అవలే మాటలు మాట్లాడొద్దు. అయ్యా సుబ్బారెడ్డి, నువ్వేదో ఈడు పేరు నాని ఒకడు వచ్చినాడు, మళ్ళా నీకెందుకు అవుట్డేటెడు, నాకు టికెట్ వద్దు నా కొడుకు అన్నావు, నేను రిజైన్ అదే నేను రిటైర్మెంట్ తీసుకుంటానన్న వాడివి మళ్ళీ మీడియా ముందుకు ఎందుకు వచ్చావు? తొరిపనులు వేసుకుని అవసరమా నీకు? tdp దాడులపై గవర్నర్ జోక్యం చేసుకోవాలి, అరాచకాలను అడ్డుకోవాలి. tdp దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు తోడుగా ఉంటాం, సోషల్ మీడియా సైనికులకు అండగా నిలుస్తాం ys jagan. ఆ సోషల్ మీడియానే మింగబెట్టింది ఇప్పుడు. ఆ సోషల్ మీడియా ఎవడైతే సజ్జల భార్గవరెడ్డి అనేటువంటి ఒక డకాయిట్ ఉన్నాడో ఆ డకాయిట్ గారు చేసినటువంటి పనికే కదా మనం 151 స్థానాల నుంచి 5 సంవత్సరాల్లోనే 11కు పడిపోయినాము. ఆడుదాం ఆంధ్రాకు మనకు ఆటగాళ్ళు దొరికింది 11 మందికి దొరికిపోయినాము. ఏం చేస్తాముగా? వండి పెట్టుకొని నాకు పోయింది, నన్ను పెట్టుకోండి, నేను పార్టీని నా భుజ స్కంధాల మీద మోస్తానని తెలియజేస్తా ఉండా. అదేవిధంగా ఊరూరా విధ్వంసం, అదే tdp లక్ష్యం. మన పార్టీ అధికారంలో ఉంటే ఏ విధంగా అరాచకాలు చేశాం, ఏ విధంగా అక్రమాలు, ఎంతమందిని కొట్టినాం, ఎంతమందిని కోసినాం, ఎంతమంది అధికారులు సస్పెండ్ చేసినాం, ఎంతమంది అధికారులు చంపినాము, పోలీసోడిని ఎర్రచందనం అక్రమంగా దోలుతున్నారంటే పోలీసోడిని కారుతో గుద్దించి చంపినటువంటి ఘనత మన పార్టీది. మర్చిపోకాకండి, నేను గుర్తు చేస్తా. ఇది ఎందుకంటే ఈడ మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి. పలు చోట్ల శిలా పథకాలు, వైఎస్ఆర్ విగ్రహాలపై దాడి, ప్రభుత్వ కార్యాలయాల్లో బోర్డులు కూల్చివేత, సచివాలయంపై అక్కస్తో ఇదేది ప్రేగట్టేసిన వైనము, విజయనగరంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రచ్చ. ఏం చేస్తావుగా? ఏది ఏమైనప్పటికీ మనం మాట్లాడినటువంటి మాటలన్నీ తిప్పుతారుగా. గతంలో ఏ విధంగా మనం అరాచకాలు అక్రమాలు చేసినాం, ఎంతమందిని కొట్టినాం, ఎంతమందిని చంపినాం, ఎంతమంది అధికారుల్ని సస్పెండ్ చేసినాం, ఎంతమంది అధికారులను మనం ఏ విధంగా ఇబ్బందులు పాలు చేసినాం, ఎంతమంది అధికారులు కోర్టు బోన్లు ఎక్కించినాం, ఎంతమంది అధికారుల్ని మనం జైల్లో పెట్టించినాం, ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. మాట్లాడేటప్పుడు మనం గతంలో ఏం చేసినాం, 2019 నుంచి 2024 మనం ఏమి చేసినాం అనేది ఒకసారి ఆలోచన చేసుకొని మీరు గన మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కానీ, లేదు జగన్మోహన్ అన్నకు చెప్పేటప్పుడైనా సరే మీరు ఒకరు ఆలోచన చేసుకొని చెప్పినారంటే మనకు రాబోయే రోజుల్లో 2034లో కాదంటే 39లోనైనా సరే మనం అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నా ఈ పోరాటం అన్న ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆగదని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.